ఓషో గారు ఎలా గురువు? ఎందుకు గురువు? నా జీవితం జర్నీ తీసుకుంటే చిన్నప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు విఘ్నేశ్వర స్వామిని పూజించేవారు మా నాన్నగారు. మా అమ్మ అమ్మవారిని పూజించేది. వాళ్ళు మా ఇంట్లో దేవుడి మందిరం ఉండేది, పూజలు నడుస్తుండేవి. నేను కూడా మమ్మల్ని కూడా కూర్చోబెట్టేవాళ్ళు. నాకేం తెలియదు, కూర్చొని పూజలు చేయటమే. ఆ తర్వాత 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 ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, బాబా గారు పరిచయం అయ్యారు, సాయిబాబా గుడికి వెళ్ళటం మొదలెట్టాం. నిదానంగా బాబా గారి చరిత్ర చదవటం, బాబా గారి చుట్టూతో ప్రదక్షిణాలు చేయటం, ఆరతులు చేయటం. ఎందుకు చేస్తున్నాం తెలియదు, అందరు చేస్తున్నారు కాబట్టి చేస్తున్నాం. సో మంచిగా ప్రసాదం ఇస్తారు, తినేసి వస్తాం. మ్యాటర్ ఏంటంటే జీవితంలో సరైన దెబ్బలు తగిలినప్పుడు అసలు ఎందుకు భగవంతుడు ఏంటి, భగవంతుడు మనం మనం పూజలు చేస్తున్నాం, అవి చేస్తున్నాం, గట్టిగా దెబ్బలు తగిలినా మనకి ఎటువంటి మానసిక ప్రశాంతత పొందలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు మనకి నిజంగా ప్రశ్న వస్తుంది, అసలు మనం ఏంటి జీవితం, మనం ఎందుకు ఇలాగా బాధపడాల్సి వస్తుంది, మనం ఎవరికి ఏం చేయకపోయినా, ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు అసలు జీ ఇలాగా కష్టాలు పడుతూ బతకడం కన్నా పోవడం బెటర్ అనే లాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు అప్పుడు గురువు వస్తాడు సరిగ్గా ఎతికితే. నాకు ఓషో గారు అలాగే వచ్చాడు ఆయన. సో ఓషో గారు రావటం రావటం నేను ఆయన మెడిటేషన్ స్టార్ట్ చేశాను. ఇంకా మెడిటేషన్ స్టార్ట్ చేసి ఆయన చెప్పిన ఏంటంటే నాకు అప్పుడు అర్థమవుతుంది జీవితం ఏంటి అయ్యిదని. అసలు ఆయన డిస్కోర్సెస్ ఒక వండర్ఫుల్ స్టేట్లోకి తీసుకెళ్ళిపోయి ఆయన అసలు ధ్యానం తప్ప ఏమీ లేదు జీవితంలో అనేటువంటి ఒక భావనలోకి పట్టుకెళ్ళిపోయాడు ఆయన నన్ను, ఆయన ఒక ప్రవచనాలతో. అటువంటి వ్యక్తి గురువు ఓషో. నిద్ర లేపేవాడు గురువు యాక్చువల్లీ. ఓషో గారు నిద్ర లేపుతాడు. ఆయన ఏమంటాడు, నీలోనే ఉంది, నీలో నీలో భగవంతుడు ఉన్నాడు, నీలో సంతోషం ఉంది, నీలో ఉన్న ఆ అంతులేని ఆనందాన్ని నువ్వు బయట ఎదుగుతున్నావు, అందుకే నీకు బాధేస్తుంది. అందరి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటావు నువ్వు. దానివల్ల ఫ్రెండ్ ఈడు ఇలా ఉండాలి, కానీ ఈడేం చేస్తాడు, వేరే వాళ్ళతో కూడా వెళ్ళి మాట్లాడి ఆడి మీద కోపం వస్తుంది నీకు. ఆడి మీద కో ఒకరోజు కోపం వస్తుంది. ఆడ అలా కాకుండా ఆడొచ్చి నీకు నచ్చిన వాళ్ళని తిడితే అప్పుడు నీకు ఆనందం వేస్తుంది, ఈడు నా ఫ్రెండ్ అంటావు. అలాగే వైఫ్ వైఫ్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, హస్బెండ్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, పిల్లలంటే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. వీళ్ళందరూ ఆ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వకపోతే వాళ్ళందరూ శత్రువులా కనిపిస్తారు. ఇదంతా కూడా నీ ఆనందం కోసం నువ్వు అవతల వాళ్ళ మీద పెట్టే ఎక్స్పెక్టేషన్స్, కానీ నీ ఆనందం నీలో ఉంది. ఇలా పదే పదే ఆయన యొక్క ప్రతి ఒక్క వాక్యాన్ని నిద్రలేపుతాడు మనిషిని, నిద్రలేవు ఆధ్యాత్మికంగా నిద్రలేపుతాడు. ఆయన గురువు ఓషో గారు. అందుకనే నాకు ఓషో గారు అంటే చాలా ఇష్టం. ఓషో గారు మాత్రమే గురువు నా వరకు. ఇలా ఎవరిని ఎవరు నిద్రలేపినా వాళ్ళకి వాళ్ళు గురువులు. సో నాకు ఓషో గారు గురువు. నమో.